నమస్తే, SR7TV news కి స్వాగతం.
మేడ్చల్ కలెక్టరేట్ ముందు లియోనియా భూబాధితుల ధర్నా. మేడ్చల్ మల్కాజ్గిరి మండలంలో భూ కబ్జా నుండి మా భూములు కాపాడాలని షమీర్పేట లియోనియా బాధితులు ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నాకి దిగారు. అనంతరం కలెక్టరేట్లో ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. లియోనియా బాధితులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ ఇంటిని ముట్టడించి లియోనియా రిసార్ట్ నిర్వాహకుల వల్ల దారులు మూసుకుపోయాయని, సహాయం చేయాలని తమ గోడు విన్నవించుకొని వినతిపత్రం అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎంపీ ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, ఇది ప్రైవేట్ వ్యక్తుల మధ్య జరుగుతున్న వివాదం అయినా ఒక ప్రజాప్రతినిధిగా సమస్య పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని ఈటెల హామీ ఇచ్చారు. Reporting SR7TV news reporter Yadagiri.
పోరాడదాం న్యాయం చేసేంత వరకు, పోరాడదాం న్యాయం చేసే వరకు.
మాకు సంఘీభావం తెలిపి మాకు న్యాయం చేయమని చేతులు జోడించి నమస్కరించి తెలియజేస్తా ఉన్నా. లేదంటే ఒక అర్ధ గంటగా కూర్చేసిన దూరంలో ఉన్నావు, మీ ఇంటికాడికి వస్తున్నా. నా పేద ప్రజలందరూ తీసుకొని, నియోజకవర్గందరూ తీసుకొని నీ ఇంటికి వస్తున్నా, నీ ఇంటికాడ కూర్చున్నా. ఇక నువ్వు న్యాయం చేసే వరకు నీ ఇంటికాడ పెట్టు, అక్కడ పెట్టు, ఎంతవరకు కాదు కానీ నీ ఇంటికాడ కూర్చున్నా. ఇక ఆయన మొత్తం న్యాయం చేయాలా?
తీసుకోకుండా వదిలిపెట్టారు. ఇంకొకటి వాటర్ ఇష్యూ. మనకేమో ప్రజలకు నీళ్ళు లేవు. ఆ స్నానాలు చేయడానికి బాత్రూంలకేమో ఒక ఫీట్ వాటర్ పైప్ లేదు. రాత్రి 12 గంటలకు ఓపెన్ చేస్తారు, పొద్దుగాల 6 గంటలకు స్విమ్మింగ్ పూల్ నడుస్తుంది.
రాత్రి 12 గంటలకు వేస్తారు సార్, 11, 12 గంటలకు.
అది నల్లిప్పుతారు, పొద్దుగాల 6 గంటలకు బంద్ చేస్తారు.
6 గంటలకు, 5
అప్పటిదాకా అట్లా బోర్ పోసారు ఫీట్ పైప్ మిషన్
మిషన్ భగీరథ నీళ్ళు. మళ్ళీ రోడ్డు మొత్తం పలగొట్టి వేసుకోవాలి సార్ అక్కడికి.
ఈ 15 రోజుల కిందనే ఓపెన్ చేశారు. రోడ్డుకు చిన్న R&Bకి రూపాయి డీడీ కట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పర్మిషన్ లేదని చెప్పి.
కలెక్టర్ ఆఫీస్ ముంగటికేనే వేసుకోవాలి.
సరే, మన పర్మిషన్.
మాకు ఆ లోపలికి పోతే ఇట్లాంటి ఇష్యూ చెప్తుంది. దాని మీద అంటే నాకు ఇష్యూ తెలియదు, ఇష్యూ తెలియదు కాబట్టి తప్పకుండా
ఎడ్యుకేషన్ సొసైటీ హాస్టల్కు పెట్టినటువంటి బకాయి కూడా రావాలా?
వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం.
నాది ఇంకా ఫుల్
ఎందుకంటే గవర్నమెంట్తో లింక్ అయినటువంటి ఇష్యూ కాదు. వీళ్ళు కోర్టుకు పోవాల్సిందే, లేకపోతే కోర్టులో వేసుకోవాల్సిందే తప్ప ఇది గవర్నమెంట్ పరంగా అంటే ఓ కలెక్టర్ గారు, ఓ ఎంపీ గారు, ఏదో ప్రజల సమస్యలు ఉన్నప్పుడు ఇన్వాల్వ్ అవుతాం.
కోర్టుకు వెళ్ళాం సార్.
కానీ గవర్నమెంట్ పరిష్కరించాల్సిన ఏమున్నాయో చూసి తప్పకుండా మేము పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
బాధితులకు ఎట్లాంటి భరోసా?
మాట్లాడతామంటున్నారు. ప్రజాస్వామ్యంలో తప్పకుండా మాట్లాడాల్సిందే, మాట్లాడే పరిష్కారం చూపాల్సిందే.
ఓకే.
నేను ఉండేది ఇక్కడే షామీర్పేట హెడ్ క్వార్టర్లో. ఏదైనా సరే ఇంతకుముందు మన వాళ్ళు చెప్పడం జరిగింది. తక్షణమే మన రంజిత్ రెడ్డి అనే వ్యక్తి ఆయనకి ఏదైనా కూర్చొని సెటిల్మెంట్ చేసుకోవాలి. ఇంత పెద్ద రచ్చరచ్చ చేసుకుంటే ఆయనకే మర్యాద ఉండదు అనేది పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. మరి ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం వచ్చి మరి ఇటువంటి జరగడం మాకు సిపిఐ పార్టీగా మేము సిగ్గుపడతా ఉన్నాం. ఇది దాదాగిరి గుండాగిరి చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలు చేసిన చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. ఎవరైనా సరే ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచో యూపీ నుంచి వచ్చిండు. యూపీ నుంచి వచ్చిన అతను ఆయన ఏదో తరిమేల కొడతామా ప్లాట్లలో పోయి మట్టి పోసి కబ్జాలు పెట్టి అది చేస్తే కుదరదు. తక్షణమే అదేదో 6 కోట్ల 61 లక్ష ఏదో రావాల్సి ఉందట, ఆ పేమెంట్ చేసేయండి. నేను కావాలంటే అది రెన్యువల్ చేసుకో, నేను లీజ్ తీసుకున్నా రెన్యువల్ చేసుకో. మేము ఆ పెద్ద మనుషులుగా మీకు సూచన చేస్తా ఉన్నాం. డబ్బు ఒక ఎత్తు, డబ్బు పనికిరాదు, ప్రజా బలం ముందు డబ్బు పనికిరాదు. కాబట్టి దయచేసి తెలంగాణ రాష్ట్రానికి మచ్చదేవద్దు. ప్రధానంగా షామీర్పేట మండల కేంద్రంలో ఉన్నటువంటి కలెక్టర్ ఆఫీస్ లో మరి ఇక్కడ ఈ ధర్నా చేయడం అంటే నిజంగా అది ఆయన దగ్గరికి వెళ్ళాలి. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఉంటే ఉండొచ్చు, ఆయన చేయమని చెప్పాడు కదా అధికారులు, ముఖ్యమంత్రి చెప్పాడు. కానీ ఆయన కింద ఉన్నటువంటి వీళ్ళు తక్షణమే మరి ఇది ఎవరో ఒకరు చొరవ చూపి అధికారులు రేవంత్ రెడ్డి గారు దీన్ని తక్షణమే స్పందించి ఎవరెవరు చొరవ చూపించి సమస్య తక్షణం పరిష్కారం చేయాలని తెలియజేస్తా ఉన్నాం. లేకపోతే అంచెలంచెలుగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కమ్యూనిస్ట్ పార్టీ మద్దతు తెలుపుతూ వారికి మద్దతు తెలుపుతూ.